లక్ష్మి గదిలో ఉండగా చారుకేశవ ఇంట్లోకి వచ్చి డోర్ వేస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి చూసి ఏంటి డోర్ పెట్టేస్తున్నారేంటి అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడే చారుకేశవ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, కూల్ కూల్, ఒక్క నిమిషం, నేను చెప్పేది విను, తర్వాత మాట్లాడుతూ గాని అని అంటూ చారుకేశవ అంటాడు. లక్ష్మి కంగారుగా చారుకేశవని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశవ లక్ష్మికి ఒక ఫోటో చూపిస్తాడు. ఈ ఫోటో మీద నీ అభిప్రాయం ఏంటో ఒకసారి చెప్పు నాకు అని అంటూ ఫోటో చూపిస్తాడు. అయితే ఆ ఫోటోలో లక్ష్మి కారులో కూర్చొని ఉండగా అంటే కార్ డోర్ బయటికి కాళ్ళు పెట్టి కూర్చుంటుంది. ఇంకా విహారి లక్ష్మి కాళ్ళని తన మీద ఇలా పెట్టుకొని ఏదో చేస్తూ ఉంటాడు. అంటే వాళ్ళు ఇంటికి బయలుదేరుతారు కదా, దారిలో ఏదో జరుగుతుంది. కాబట్టి లక్ష్మికి అలా చేస్తున్న ఫొటోస్ని తీసి చారుకేశవ లక్ష్మిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఈ ఫోటో మీద నీ అభిప్రాయం ఏంటో ఒకసారి చెప్పు అని అంటే ఆ ఫోటోని మర్యాదగా తీసేయండి, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి అంటుంది. వెళ్తాను, ఒక్క నిమిషం, ఎందుకు కంగారు, నేను వెళ్తానులే అని అంటూ చారుకేశవ ఇలా అంటాడు. ఈ ఫోటోని వెళ్ళిపోయి నేరుగా సరాసరిగా మా పద్మాక్షి వదినకి చూపించాను అనుకో, నీ పరిస్థితి ఏంటప్పుడు అని అంటాడు. వద్దు, అలా చేయొద్దు, ప్లీజ్, మీరు దయచేసి వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి అంటుంది. నేను సైలెంట్గా వెళ్ళిపోతే అలా ఎలా కుదురుద్ది, ఈ ఫోటోని అందరికీ చూపించేస్తాను, చూపిస్తే మా వదినకు చూసిందంటే నీ పని అవుటే, అస్సలు ఊరుకోదు, తన గురించి నీకు బాగా తెలుసు కదా, అసలు నిన్ను ఈ ఫోటోలో ఇలా చూసిందంటే పెద్ద రచ్చ చేసేస్తుంది, నిన్ను ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారో నీకు బాగా తెలుసు అని అంటే అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, వెళ్ళిపోండి అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు, చూడు నేను వెళ్ళిపోవాలి అంటే ఈ ఫోటో ఎవరికీ చూపించొద్దు అంటే నేను చెప్పినట్టు నువ్వు వినాలి అని అంటే ఏంటది అని లక్ష్మి అంటే, నువ్వు విహారితో చేస్తున్న చాటుమాటు వ్యవహారాలన్నీ నాకు తెలుసు, ఏమేం చేస్తున్నావో తెలుసా, బాత్రూంలో సరసాలాడటం, ఆఫీస్ నుంచి లేట్గా రావటం, వస్తూ ఇలాంటివి చేయటం అన్నీ, అసలు లేట్ ఎందుకయింది, ఇవన్నీ నేను ఇంట్లో వాళ్ళకి చెప్పాను అంటే పెద్ద గొడవ జరిగిపోతుంది కదా, అందుకని నువ్వు విహారితో చేస్తున్న చాటుమాటు సరసాలన్నీ నాతో కూడా నువ్వు పంచుకోవాలి అని అంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చారుకేశవ ఆ మాట చెప్తే ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చారుకేశవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.